నమస్కారం మిత్రులారా. ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. సర్వలోక రక్షకుడైన శ్రీకృష్ణునికి నమస్కారం. ఆయన కృపతోనే ఈ మహాభారత గాథ మన చెవులకు చేరింది. కానీ ఈ కథ ఎక్కడ మొదలైంది తెలుసా? ఇది ఒక యుద్ధభూమిలోనో ఒక రాజసభలోనో మొదలు కాలేదు. ఇది మొదలైంది ఒక శాంతమైన అడవిలో, ఒక అసాధారణమైన మహర్షి దగ్గర. ఈరోజు మనం తెలుసుకోబోయే మొదటి పాత్ర నైమిషారణ్యంలో యజ్ఞాన్ని నిర్వహించిన మహాజ్ఞాని శౌనకుడు. చాలామంది మహాభారతాన్ని వ్యాసుడు రాశాడు, గణపతి రాశాడు అని మాత్రమే అనుకుంటారు. కానీ ఆ జ్ఞాన ప్రవాహానికి వారధిగా నిలిచినది శౌనక మహర్షి. శౌనక మహర్షి గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఆయన జన్మించిన అద్భుతమైన అంగిరస వంశం గురించి తెలుసుకోవాలి. పురాణాల ప్రకారం ఈ వంశం యొక్క మూలం సాక్షాత్తు బ్రహ్మదేవుడి నుంచి మొదలవుతుంది. ఆయన తన మనస్సు నుండి తొమ్మిది మంది పుత్రులను సృష్టించారు. వారిలో అంగిరస మహర్షి ఒకరు. కొన్ని పురాణాలలో అంగిరసుడిని బ్రహ్మ మరియు అగ్నిదేవుడికి పుట్టిన కుమారుడిగా కూడా పేర్కొంటారు. అందుకే ఈ వంశానికి ఆగ్నేయ వంశం అనే మరో పేరు కూడా ఉంది. అంగిరస మహర్షి కేవలం ఒక ఋషి మాత్రమే కాదు, ఆయన వేదజ్ఞానానికి ఒక మూల స్తంభం. ఆయన సప్త ఋషులలో ఒకరుగా పూజలందుకున్నారు మరియు ముఖ్యంగా అథర్వణ వేదాన్ని లోకానికి అందించిన వారిలో ఒకరిగా చెబుతారు. ఈ వంశం కేవలం ఆధ్యాత్మికతకే పరిమితం కాలేదు. అంగిరస మహర్షికి ఇద్దరు కుమారులు. మొదటివాడు బృహస్పతి, దేవతల గురువుగా ప్రసిద్ధి చెందినవారు. ఆయన జ్ఞానానికి, ఆధ్యాత్మిక శాస్త్రాలకు పరాకాష్ట. రెండవవాడు ఉతద్యుడు. కొన్ని గ్రంథాలలో అసురుల గురువుగా, మరికొన్నింటిలో మహాజ్ఞానిగా వర్ణిస్తారు. శౌనక మహర్షి ఈ మహోన్నత వంశంలో జన్మించారు. ఆయనను ఈ వంశంలో అత్యంత ప్రముఖమైన ఋషులలో ఒకరిగా భావిస్తారు. ఈ వంశం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది జ్ఞానాన్ని, శక్తిని ఏ ఒక్క వర్గానికో పరిమితం చేయలేదు. ఈ గొప్ప జ్ఞాన వారసత్వాన్ని స్వీకరించిన శౌనక మహర్షి జ్ఞానాన్ని కేవలం పుస్తకాలలో ఉంచలేదు, దానిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. పురాణాలు మరియు వేదాలలో ప్రస్తావనలు. శౌనక మహర్షి పేరు కేవలం మహాభారతంలోనే కాకుండా అనేక పురాణాలలో మరియు వేదాలలో కూడా ప్రస్తావించబడింది. వేదాలలో ఋగ్వేదం యొక్క ప్రస్తావనలలో శౌనక మహర్షికి ఒక ప్రత్యేక స్థానం ఉంది.
ఆయన ఒక గొప్ప వేద పండితుడు. అనేక శ్లోకాలకు వ్యాఖ్యానమిచ్చి వాటిని సంకలనం చేసిన ఘనత ఆయనకు ఉంది. పురాణాలలో విష్ణు పురాణం మరియు వాయు పురాణం వంటి పురాణాలలో శౌనక మహర్షి వంశం గురించి, దాని ప్రాధాన్యత గురించి వివరంగా చెప్పబడింది. భాగవత పురాణంలో సూత మహర్షి ఈ పురాణం గురించి శౌనక మహర్షికి మరియు ఇతర ఋషులకు నైమిశారణ్యంలో వివరిస్తారు. మహాభారత కథను మనకు అందించడంలో ఆయన పాత్ర చాలా గొప్పది. నైమిశారణ్యంలో ఆయన జరిపిన యజ్ఞం సందర్భంలో సూత మహర్షిని మహాభారత కథను వివరించమని కోరారు. శౌనక మహర్షి ప్రశ్నల వల్లనే ఈ మహా ఇతిహాసం బయటకు వచ్చింది. ఈ విధంగా ఆయన జ్ఞానానికి వారధిగా నిలిచారు. శౌనక మహర్షి పేరు భారత పురాణాల్లో, ఇతిహాసాలలో ప్రతిపాదితంగా ఉంటుంది. అదే క్షణం నుండి మొదలైంది వ్యాస మహర్షి రచించిన మహాకావ్యం. శౌనక మహర్షి ఆధ్యాత్మిక వారసత్వం మరియు వేదాల లోతైన అవగాహన వలన సౌతి మహర్షి ద్వారా కథ వినిపించడం సజీవమైంది. అందుకే ధర్మాధర్మాల సంగ్రామాన్ని, వంశాల గాథలను, దేవతల అనుగ్రహాలను మన ముందుకు తెచ్చిన ఈ కావ్యం శౌనక మహర్షి సహకారంతోనే మనకు చేరింది. ఈ లోతైన విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథలు, రహస్యాలను తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో కొత్త కథతో తదుపరి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.